ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియోలో ఒక ప్రత్యేక కోడ్ ఉంటుంది. ఆ కోడ్ను నా ఫోన్ నంబర్ వాట్సాప్కి పంపిస్తే మీకు ఒక అద్భుతమైన బహుమతి అందించబడుతుంది. మీ అవకాశం కోల్పోకండి. చివరి భాగంలో ఒక ప్రత్యేక కోడ్ చూపించబడుతుంది, వినిపించబడుతుంది. ఆ కోడ్ను జాగ్రత్తగా గమనించి నా ఫోన్ నంబర్కి వాట్సాప్కి పంపండి. మీరు ఆ కోడ్ పంపిన వెంటనే మీకు ఒక అద్భుతమైన బహుమతి అందించబడుతుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలో వినిపించే కనిపించే ప్రత్యేక కోడ్ను గమనించండి. ఆ కోడ్ను నా ఫోన్ నంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. బహుమతులు. మీరు ఈ అవకాశాన్ని వదులుకోకండి, ఎందుకంటే మీకు బహుమతిగా పొందే అద్భుతమైన ప్రత్యేక గిఫ్ట్ను అందించే సదుపాయం ఉంది. దసరా, దీపావళి సీజన్లో అదృష్టాన్ని పొందండి. త్వరగా స్పందించండి. నియమాలు: కోడ్ను సరైన ఫార్మాట్లో పంపించాలి. ఒకే వ్యక్తి ఒక్కసారి మాత్రమే బహుమతి గెలుచుకోవడానికి అర్హుడు. బహుమతులు పరిమిత సంఖ్యలో ఉంటాయి, కాబట్టి తొందరగా పంపండి. మీరు కోడ్ పంపిన తర్వాత మీ వివరాలు మా టీం వద్ద నమోదు చేయబడతాయి. అర్హత సాధించిన వారికి మేము బహుమతిని పంపిస్తాము. మీ అవకాశం కోల్పోకండి. అదృష్టం మీరే కావచ్చు. వెంటనే సందేశం పంపండి. బతుకమ్మ, దసరా, దీపావళి మరియు పెండ్లిళ్ల సీజన్ సందర్భంగా శ్రీ శాంభవి జ్యువెల్లర్స్లో ప్రత్యేక ఆఫర్లు. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజల పండుగలలో ప్రధానమైన బతుకమ్మ, దసరా, దీపావళి మరియు వివాహ సీజన్ కోసం శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ హైదరాబాద్లోని ప్రముఖ ఆభరణాల షాపు వినియోగదారుల కోసం ఎన్నడూ లేని ప్రత్యేక ఆఫర్లు అందిస్తోంది. ఈ పండుగల సీజన్లో మీ కుటుంబం, స్నేహితులు, పెళ్లిళ్లకు ఆభరణాలను సుమారు లాభదాయకమైన రాయితీలతో పొందండి. స్పెషల్ ఆఫర్లు: తొమ్మిది వందల పదహారు హాల్మార్క్ గోల్డ్ నగలపై ప్రత్యేక డిస్కౌంట్లు. బంగారం కొనుగోలును మరింత ఆకర్షణీయంగా మార్చేందుకు తొమ్మిది వందల పదహారు హాల్మార్క్ గోల్డ్ ఆభరణాలపై ప్రత్యేక డిస్కౌంట్లు అందిస్తున్నాం. మీకు నచ్చిన ప్యూరిటీతో కూడిన బంగారం, ప్రత్యేకంగా సాంప్రదాయ మరియు ఆధునిక డిజైన్లలో తయారు చేసిన ఆభరణాలను చూడవచ్చు. ఈ డిస్కౌంట్లు కేవలం పండుగ మరియు పెళ్లిళ్ల సీజన్కు పరిమితం. అత్యుత్తమ నాణ్యత కలిగిన తొమ్మిది వందల పదహారు హాల్మార్క్ ప్యూరిటీ గోల్డ్ నగలపై ప్రత్యేక డిస్కౌంట్లు అందిస్తున్నాం. బతుకమ్మ, దసరా, దీపావళి పండుగలకు మరియు పెళ్లి సీజన్కు మీరు మీకు నచ్చిన బంగారపు ఆభరణాలను తక్కువ ధరలో కొనుగోలు చేయవచ్చు. GST లేకుండా కొనుగోళ్లు పండుగ సీజన్లో మాత్రమే. పండుగల వేళలో బంగారం కొనుగోలు చేసే కస్టమర్లకు GST లేకుండా కొనుగోలు చేసే సువర్ణ అవకాశం కల్పించబడుతుంది. మామూలు సమయంలో GST చెల్లించాల్సి ఉంటే ఈ పండుగల సీజన్లో కేవలం బంగారపు ధర మాత్రమే చెల్లించి అద్భుత ఆఫర్ పొందవచ్చు.
మీరు పండుగలలో చేయగల ఒక వంద శాతం ట్యాక్స్ ఫ్రీ కొనుగోలు. ఈ పండుగ సీజన్లో ప్రత్యేకంగా మేము GST లేకుండా కొనుగోళ్లను అందిస్తున్నాం. అదనపు ఖర్చుల మీద ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు చెల్లించేది కేవలం బంగారపు ధర మాత్రమే. మేకింగ్ ఛార్జీలు లేవు. ప్రత్యేక ఆఫర్. బంగారపు ఆభరణాలపై మేకింగ్ ఛార్జీలు లేవు అనేది ఈ పండుగ సీజన్లో మా కస్టమర్లకు అందిస్తున్న అతి పెద్ద సౌకర్యం. సాధారణంగా మేకింగ్ ఛార్జీలు పదిహేను నుంచి ముప్పై శాతం ఉండవచ్చు. కానీ మేము ఈ సీజన్లో కస్టమర్లకు ఈ అదనపు భారం లేకుండా అందిస్తున్నాం. పండుగ మరియు వివాహాలకు మీరు ఎంచుకునే ప్రతి నగపై మేకింగ్ ఛార్జీలు ఉండవు. మా నైపుణ్యమైన డిజైనర్లు తయారు చేసే కస్టమ్ మేడ్ ఆభరణాలు మీ అభిరుచులకు అనుగుణంగా ఉంటాయి. వధువులకు ప్రత్యేకంగా రూపొందించిన వివిధ రకాల నగలు మీ వివాహ వేడుకలను మరింత శోభాయమానంగా మార్చుతాయి. కస్టమ్ మేడ్ ఆభరణాలు మీ ప్రత్యేకతలకు సరిపోయే డిజైన్లు. శ్రీ శాంభవి జ్యువెలర్స్ లో మీ వ్యక్తిగత శైలిని, అభిరుచిని ప్రతిబింబించేలా కస్టమ్ మేడ్ ఆభరణాలు రూపొందించే ప్రత్యేక సేవలను అందిస్తున్నాం. ఈ సేవలు ప్రత్యేకంగా మీ అభిరుచులకు, ఆవశ్యకతలకు అనుగుణంగా ఉన్న డిజైన్లను పొందే అవకాశాన్ని కల్పిస్తాయి. కస్టమ్ మేడ్ ఆభరణాల విశేషాలు. మీ అభిరుచికి తగ్గ వ్యక్తిగత డిజైన్లు. మీరు చిత్తశుద్ధిగా ఆలోచించిన మీ ప్రత్యేకతను ప్రతిబింబించే ఆభరణాలు కావాలనుకుంటే కస్టమ్ మేడ్ ఆభరణాలు మీకోసం పర్ఫెక్ట్. మీరు బంగారం, వజ్రాలు, రత్నాలు లేదా ఇతర విలువైన లోహాలు మరియు రాళ్లతో చేసిన ఆభరణాలను మీ అభిరుచికి తగ్గట్లు రూపొందించుకోవచ్చు. పూర్తి ఫ్లెక్సిబిలిటీతో డిజైన్. కస్టమ్ మేడ్ ఆభరణాల్లో మీకు నచ్చిన ఆకృతులు, శైలులు మరియు రత్నాలు ఎంచుకోవచ్చు. మీరు అనుకున్న రూపంలో మాతో చర్చించి మీ కలల నగను రూపొందించుకోవచ్చు. ప్రతి చిన్న వివరాన్ని అనుకూలంగా మార్చుకోవడం ద్వారా మీరు స్వతంత్రతను పొందవచ్చు. వివాహాల మరియు ప్రత్యేక వేడుకల కోసం డిజైన్లు. కస్టమ్ మేడ్ ఆభరణాలు ప్రత్యేకంగా వివాహ వేడుకలు, నిశ్చితార్థం మరియు ఇతర శుభకార్యాలకు అనుకూలంగా ఉంటాయి. వధూవరుల కోసం ప్రత్యేక వజ్ర మరియు రత్నాలతో కూడిన ఆభరణాలను కస్టమైజ్ చేసుకోవచ్చు. ఈ డిజైన్లు సాంప్రదాయం మరియు ఆధునికతను మిళితం చేస్తూ తయారు చేయబడతాయి. మా నిపుణులతో ప్రత్యక్ష చర్చ. మా నైపుణ్యం కలిగిన డిజైనర్లు మీ డిజైన్ అభిరుచిని శ్రద్ధగా వింటారు. డిజైనింగ్లో మీ ఆలోచనలను ప్రతిబింబించే విధంగా పనిచేస్తారు. మీ డిజైన్ ఆలోచనలను వారికి వివరించండి. వారు మీకు సరిగ్గా మీకు కావలసిన విధంగా ఆభరణాన్ని రూపకల్పన చేస్తారు. High quality materials. Custom made ఆభరణాలకు అత్యుత్తమ నాణ్యత గల బంగారం, వజ్రాలు, ప్లాటినం, రత్నాలు వంటి మెటీరియల్స్ ఉపయోగిస్తాం.
మేము తొమ్మిది వందల పదహారు హాల్మార్క్ గోల్డ్ మాత్రమే కాకుండా ప్రతి రత్నం, వజ్రం కూడా అత్యంత నాణ్యతతో అందిస్తాము. యూనిక్ డిజైన్లతో ప్రత్యేకత. మీ ఆభరణం మీకే ప్రత్యేకంగా ఉంటుందని మేము హామీ ఇస్తాం. మీరు ఆర్డర్ చేసే కస్టమ్ మేడ్ ఆభరణం ఇతరులకు మరెక్కడా దొరకదు. మీరు పూర్తిగా ప్రత్యేకమైన ఒకే ఒక యూనిక్ డిజైన్ కలిగిన ఆభరణాన్ని పొందగలరు. ఫిలిగ్రీ, మీనాకారి మరియు అనేక ఇతర శైలి డిజైన్లు. ఫిలిగ్రీ కనిపించే బంగారపు జాలీ పని, మీనాకారి, రంగురంగుల ఎంఎల్ వర్క్ లేదా ఇతర సంప్రదాయ, ఆధునిక శైలులతో కూడిన డిజైన్లను మీరు ఎంచుకోవచ్చు. ప్రతి ఆభరణం వైవిధ్యమున్న డిజైన్ల శైలిలో ఉంటుంది, మీ ప్రత్యేకతను ప్రతిబింబించేలా ఉంటుంది. అత్యాధునిక టెక్నాలజీతో ఫినిషింగ్. కస్టమ్ మేడ్ ఆభరణాల తయారీలో అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించి ఫైనల్ ఫినిషింగ్ హై క్వాలిటీతో ఉంటుంది. మీ ఆభరణం ఏ చిన్న లోపం లేకుండా శ్రద్ధగా తయారు చేస్తారు. కస్టమ్ మేడ్ ఆభరణాలు ఎలా ఆర్డర్ చేయాలి? డిజైన్ ఆలోచన. ముందుగా మీ ఆలోచనలను మాతో చర్చించండి. మీరు ఆసక్తి చూపించే డిజైన్ శైలిని, ఆభరణంలో ఉండే ప్రత్యేకతలను వివరించవచ్చు. మీరు మీకు నచ్చిన డిజైన్ స్కెచ్, ఫోటోలను కూడా అందించవచ్చు. మెటీరియల్ ఎంపిక. మీరు ఏ మెటీరియల్స్తో ఆభరణం కావాలో నిర్ణయించుకోండి. బంగారం, వజ్రాలు, రత్నాలు లేదా ప్లాటినం వంటి ఎంపికలను మీరు చేసుకోవచ్చు. డిజైన్ పరిశీలన. మా డిజైనర్లు మీ ఆలోచనలను ఆధారంగా తీసుకుని డిజైన్ చేయడం మొదలు పెడతారు. ఒకసారి డిజైన్ తయారైన తర్వాత మిమ్మల్ని సంప్రదించి మీరు ఆ డిజైన్ను పరిశీలించవచ్చు. తయారీ ప్రాసెస్. మీరు డిజైన్ను ఆమోదించిన తర్వాత తయారీ ప్రక్రియ ప్రారంభమవుతుంది. మీ ఆభరణం నాణ్యత, రూపం మరియు గమ్యానికి అనుగుణంగా శ్రద్ధగా తయారు చేయబడుతుంది. ఫైనల్ డెలివరీ. ఆభరణం పూర్తయిన తర్వాత ఫైనల్ ప్రొడక్ట్ మీకు డెలివరీ చేయబడుతుంది. మీరు ఆభరణం పట్ల సంతృప్తి చెందేలా మేము ప్రత్యేక శ్రద్ధ వహిస్తాం. మీ కలల ఆభరణాన్ని కస్టమ్ మేడ్ డిజైన్లతో రూపకల్పన చేయించుకోవడానికి మాకు రండి. విలువ జోడింపులు లేవు, అదనపు ఖర్చులేమీ లేవు. మా ఆఫర్లు పూర్తిగా పారదర్శకతతో ఉంటాయి. బంగారపు కొనుగోలుపై ఎటువంటి విలువ జోడింపు లేదా అదనపు శాతం ఛార్జీలు లేవు. మీరు ఏ దాచిన ఖర్చులు లేకుండా గోల్డ్ కొనుగోలు చేయగలరు. ఇది మీకు నిజమైన విలువ ఇస్తుంది. పండుగ సీజన్లో మా దగ్గర కొనుగోలు చేసే బంగారంపై ఏ అదనపు విలువ జోడింపులు లేదా శాతం ఉండవు. మా ఆఫర్లు పూర్తి పారదర్శకతతో ఉంటాయి. ఎలాంటి దాచిన ఖర్చులు ఉండవు. కస్టమ్ మేడ్ ఆభరణాలు, కొత్త డిజైన్ల పరిచయం. మీరు మీ అభిరుచికి తగ్గట్లు ప్రత్యేక ఆభరణాలను డిజైన్ చేయించుకోవచ్చు. మా నైపుణ్యంతో కూడిన డిజైనర్లు కస్టమ్ మేడ్ ఆభరణాలు రూపొందిస్తారు. మీరు ప్రత్యేకమైన శైలి మరియు వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించే నగలు ఆర్డర్ చేయవచ్చు. ఇది ప్రత్యేకంగా వివాహ వేడుకలకు మరియు పండుగ సమయాలలో వధూవరుల ఆభరణాల కోసం సరిపోయేలా ఉంటుంది.
పాత బంగారాన్ని కొత్త బంగారంతో మార్పిడి, అదనపు ఛార్జీలు లేవు. మీ పాత బంగారాన్ని తీసుకురండి, మేము ఎటువంటి అదనపు ఛార్జీలు లేకుండా కొత్త డిజైన్ల బంగారాన్ని ఇవ్వగలము. మీరు మీ పాత ఆభరణాలను ఒక నూతన శైలిలో మార్చుకోవచ్చు. మీ పాత బంగారాన్ని తీసుకురండి, ఎలాంటి అదనపు ఛార్జీలు లేకుండా కొత్త డిజైన్లతో మార్పిడి చేసుకోవచ్చు. ఇది పండుగ సమయాలలో మీ పాత ఆభరణాలను కొత్త శైలిలో మార్చుకోవడానికి అత్యుత్తమ అవకాశం. ప్రత్యేక ఆఫర్లు పండుగ మరియు పెండ్లి సీజన్కు మాత్రమే. ఈ ప్రత్యేక ఆఫర్లు కేవలం బతుకమ్మ, దసరా, దీపావళి మరియు పెళ్లి సీజన్ వరకు మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఈ సీజన్లో మీ కుటుంబ సభ్యులకు మరియు స్నేహితులకు బంగారం ఆభరణాలను వినూత్నమైన ఆఫర్లతో కొనుగోలు చేయగలరు. పెళ్లి వేడుకల కోసం బంగారాన్ని ప్రణాళికబద్ధంగా తెచ్చుకోవాలనుకునే వారికి మా ఈ ఆఫర్లు ఒక ఆర్థికంగా ఆదా చేసే సువర్ణావకాశం. మా ప్రత్యేకతలు: అత్యాధునిక తయారీ మరియు నైపుణ్యం. మా స్వంత తయారీ కేంద్రం ద్వారా బంగారం, వజ్రాలు, రత్నాలతో రూపొందించిన ఆభరణాలు అత్యున్నత నాణ్యతతో ఉంటాయి. ప్రతి ఆభరణం సున్నితమైన శిల్పకళను కలిగి ఉంటుంది. కస్టమ్ మేడ్ డిజైన్లు మీ అభిరుచిని ప్రతిబింబించేలా కస్టమ్ డిజైన్లతో కూడిన ఆభరణాలను పొందే అవకాశం ఉంది. పెళ్లి సీజన్ మరియు పండుగల సందర్భాలలో ప్రత్యేక డిజైన్లను ఆర్డర్ చేసుకోవచ్చు. తక్కువ ఛార్జీలతో అధిక నాణ్యత. మా ఉత్పత్తి సామర్థ్యంతో కస్టమర్లకు తక్కువ ధరల వద్ద అత్యుత్తమ నాణ్యత గల గోల్డ్ మరియు డైమండ్ ఆభరణాలు అందిస్తున్నాం. మార్కెట్లో ఇతర ఆభరణాలపై ఉండే అధిక ధరలతో పోలిస్తే మా దగ్గర అందించే నగలు తక్కువ ఛార్జీలతోనే లభిస్తాయి. మేము మా కస్టమర్లకు తక్కువ ఛార్జీలతో అధిక నాణ్యత గల గోల్డ్ మరియు డైమండ్ ఆభరణాలను అందిస్తాము. ప్రామాణిక తొమ్మిది వందల పదహారు హాల్మార్క్ నగలు మీ బడ్జెట్కు అనుగుణంగా ఉంటాయి. సాంప్రదాయ మరియు ఆధునిక డిజైన్లు. మా షోరూంలో మీకు అందుబాటులో ఉండే ఆభరణాలు సాంప్రదాయం, ఆధునికత మరియు ట్రెండింగ్ డిజైన్ల సమ్మిళితంగా ఉంటాయి. ప్రతి సీజన్కు సరిపోయే డిజైన్లు ప్రత్యేకంగా అందుబాటులో ఉంటాయి. పండుగ మరియు పెండ్లిళ్ల సీజన్లో మాత్రమే అందుబాటులో ఉండే ఆఫర్లు. ఈ ప్రత్యేక ఆఫర్లు బతుకమ్మ, దసరా, దీపావళి, పెండ్లిళ్ల సీజన్ వరకు మాత్రమే అందుబాటులో ఉంటాయి. మీ కుటుంబం మరియు పెళ్లి వేడుకలను మరింత ప్రత్యేకంగా మార్చేందుకు మా షోరూంకి తప్పక రండి. ఈ పండుగ మరియు పెళ్లి సీజన్లో అద్భుతమైన ఆభరణాలు అద్భుతమైన ఆఫర్లతో అందించబడుతున్నాయి. ఈ పండుగ మరియు పెళ్లి సీజన్లో మాకు రండి, మీకు నచ్చిన ఆభరణాలను అత్యుత్తమ ధరలలో పొందండి. బతుకమ్మ, దసరా, దీపావళి మరియు పెండ్లిళ్ల సీజన్ సందర్భంగా శ్రీ శాంభవి జ్యువెల్లర్స్లో ప్రత్యేక ఆఫర్లు. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రియమైన బతుకమ్మ పండుగ, దసరా, దీపావళి వంటి ప్రధాన పండుగలు మరియు పెండ్లిళ్ల సీజన్కు శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ హైదరాబాదు వినియోగదారులకు మరుపురాని ఆఫర్లను అందిస్తున్నది. బంగారపు నగలు కొనుగోలు చేసేందుకు ఇది అత్యుత్తమ సమయం.
బంగారు ఆభరణాలు, డైమండ్ ఆభరణాలు, వెండి ఆభరణాలు గురించి తాజా బంగారం మరియు వెండి ధరల గురించి తెలుసుకోండి మరియు మార్కెట్ అప్డేట్స్కి మమ్మల్ని అనుసరించండి. మేము మీకు ఈ సమాచారం సహాయకరంగా ఉండాలని ఆశిస్తున్నాము. బంగారం రేట్లు మరియు ప్రజా డిమాండ్ మధ్య ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకోండి. బంగారం ధరలు దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లలో ప్రజల డిమాండ్తో ఎలా ప్రభావితమవుతాయో, ఈ పరిణామాలు ధరలను ఎలా మార్చుతాయో తెలుసుకోండి. మరిన్ని వివరాల కోసం మా వీడియోను వీక్షించండి. ప్రముఖ బ్రహ్మశ్రీ చేపూరి శ్రీనివాసాచార్యులు గారి వ్యాపార మార్కెట్ విశ్లేషకులు సలహా తీసుకోవడం ఉత్తమం. వారి అనుభవం మరియు జ్ఞానం ద్వారా మీరు మీకు అవసరమైన వివరాలు మరియు సలహాలు, ఏదైనా సమాచారం పొందవచ్చు. మీరు బంగారు ఆభరణాలు మరియు నవరత్నాలు లేదా జన్మనామం రత్నాలు, ఇతర రత్నాల గురించి మరింత సమాచారం పొందాలనుకుంటే వారి సలహా అద్భుతంగా ఉంటాయి. మా ఆభరణాలు ఎలా తయారు అవుతాయో చూసే అవకాశం ఇప్పుడు మీకు ఇస్తున్నాం. ప్రతి ఆభరణం వెనుక ఉన్న నైపుణ్యం మరియు శ్రద్ధను ఈ వీడియోలో చూడవచ్చు. మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా? మా షోరూంను సందర్శించండి లేదా నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. బంగారు ఆభరణాలు, డైమండ్ ఆభరణాలు, వెండి ఆభరణాలు గురించి మరిన్ని వీడియోలు కావాలంటే కామెంట్స్లో రాయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్స్లో అడగండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు సెరాఫ్.